మత్తుపదార్థాలకు అలవాటు పడి భవిష్యత్ నాశనం చేసుకోవద్దని గోదావరిఖని 2 Town CI నక్క ప్రసాద్ అన్నారు. ప్రపంచ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవారోత్సవాల్లో భాగంగా గురువారం కమాన్పూర్ ఎస్ఐ కొట్టే ప్రసాద్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కమాన్పూర్ ఎక్స్ రోడ్ నుంచి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన అవగాహన ర్యాలీని సీఐ ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురు మాట్లాడుతూ విద్యార్థులు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా మంచి మార్గాన్ని ఎంచుకోవాలని తెలిపారు. ఎక్కడైనా ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే 1908కు లేదా స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు. కమాన్పూర్ ఎస్ఐ 2 రవలి, కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు సానా రామకృష్ణారెడ్డి, ఎంఈఓ ఇల్లందుల విజయ్ కుమార్, కమాన్పూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, జూలపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
టీచర్స్కి, స్టూడెంట్స్కి మా యొక్క పోలీస్
సొసైటీ బాగుంటేనే దేశం బాగుంటుంది అనేదానికి, మన సొసైటీ బాగుండాలంటే దేశానికి ఆరోగ్యవంతమైనటువంటి పౌరులు అవసరం. మీరంతా భావి భారత పౌరులు. మీ ఆరోగ్యాలు బాగుండాలంటే ఎలాంటి మత్తు పదార్థాలకు అలవాటు చేసుకోకుండా, బానిస కాకుండా ఉండాల్సిన బాధ్యత మీపైన ఉంది. అలాగే సొసైటీలో మీ ముందు ఎవరైనా అలాంటి వారి కార్యక్రమాలకు పాల్పడితే అది తప్పు అని మీరు వారిలో చైతన్యం నింపాలని.
ఈ డ్రగ్ అడిక్షన్ డే సందర్భంగా మరి ఇంత మంచి ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసినందుకు కమాన్పూర్ ఎస్ఐ గారికి మరియు స్టేజ్ మీద ఉన్నటువంటి ఆహ్వానితులందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, డ్రగ్ అనేది తీసుకుంటే మన లైఫ్ అనేది స్పాయిల్ అవుతుందని. కానీ దాన్ని మరి తీసుకోవడం మానుతున్నామా? ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఆరోగ్యానికి హాని కలిగించేవి ఏవైనా కూడా మెదడుకు చాలా సంతోషాన్ని ఇస్తాయి, బ్రెయిన్కు సంతోషాన్ని ఇస్తాయి. కానీ అవి మన ఆరోగ్యానికి హాని చేస్తాయి. దీని ద్వారానే వాళ్ళు రవాణా చేస్తూ ఉన్నారు. ఈ డ్రగ్స్ దందా అనేది నడుస్తుంది కాబట్టి మిమ్మల్ని పావులుగా వాడుకుని వాళ్ళు ఈ అంతా కూడా సాగిస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరు చెప్పేటువంటి మాటలు వినకండి. తాత్కాలిక ఆనందం కోసము మీ జీవితాన్ని స్పాయిల్ చేసుకోవద్దు.
వేదిక మీద ఉన్న కమాన్పూర్ ఎస్ఐ గారికి మరియు కమాన్పూర్ ఎంఈఓ సార్ గారికి డ్రగ్స్ డేగా ఈ డే జరుపుకోవడం, ప్లస్ నేను కమాన్పూర్కి వచ్చిన 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్లో ఇంత పెద్ద ర్యాలీ తీయడం ఇదే ఫస్ట్ టైం. అందరూ ఒకసారి చప్పట్లతోటి మన పోలీస్ బృందానికి ధన్యవాదాలు తెలుపుదాం. చాలా చక్కటి ప్రోగ్రామ్. ఇంటర్మీడియట్ పిల్లల్ని ప్లస్ స్కూల్ లెవెల్లో 9th class, 10th class పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ పిల్లలే చెడుకు తొందరగా అట్రాక్ట్ అవుతారు. చెడు అనేది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మైండ్లో ఇంజెక్ట్ అవుతూ ఉంటా ఉంటుంది. దాంతో ఎన్నో జీవితాలు నాశనం అవుతున్నాయి, ముఖ్యంగా డ్రగ్స్ ద్వారా. వారి జీవితమే కాకుండా పక్క పక్క కుటుంబాలు కూడా చాలా నాశనం అవుతున్నాయి. ముఖ్యంగా డ్రగ్స్ తీసుకొని జర్నీ అంటే బైక్ నడపడం వల్ల వాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వడము లేదా పక్క వాళ్ళకు కూడా యాక్సిడెంట్లు అయ్యి చనిపోవడం లాంటివి కూడా జరుగుతున్నాయి. అంటే కేవలం డ్రగ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ కాకుండా వారి పక్కన ఉన్న ఫ్యామిలీస్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి యువత ఎప్పుడైతే మంచి దారిలో మంచిగా ఉంటుందో అప్పుడే దేశ భవిష్యత్తు కూడా బాగుంటుంది.
ఫస్ట్ అందరికీ thank you. Julapalli and Gundaram ZPHS high school Kamanpur faculty అందరికీ thank you మాకు సపోర్ట్ చేసినందుకు. June 22, 26 Telangana state వినూత్నంగా ఈ తెలంగాణ వైడ్గా అవేర్నెస్ ఇవ్వాలని వారోత్సవాలు జరుపుతుంది. అందులో భాగంగా ఇవాళ యాంటీ డ్రగ్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Not only Kamanpur, all over state awareness ఉంది. సో ఈ మెల్లిమెల్లిగా ఈ డ్రగ్ అనేది ఎంత దూరం విస్తరిస్తుంది అని దానిపైన చాలా స్పెసిఫిక్గా ఒక టీం ఉండి పైన డీజీపీ లెవెల్లో దీన్ని మానిటర్ చేస్తున్నారు. ఎందుకు అంటే యూత్ ఇప్పుడు సార్ చెప్పినట్టు ప్రజెంట్ ఉన్న స్టూడెంట్స్ టుమారోస్ ఫ్యూచర్. మీరు మార్పు మొదలైతేనే నెక్స్ట్ భవిష్యత్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ యాంటీ డ్రగ్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది.
డ్రగ్స్ వారోత్సవాల సందర్భంగా ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించినటువంటి కమాన్పూర్ ఎస్ఐ ప్రసాద్ గారికి మరియు 2 టౌన్ ఎస్ఐ 2 రవలి గారికి, తర్వాత మా ఎంఈఓ అయినటువంటి విజయ్ కుమార్ గారికి మరియు కాలేజ్ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి టి రమేష్ గారికి, తర్వాత మిగతా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా మా సదాశివ తరపున మరియు లయన్స్ క్లబ్ తరపున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేటి బాలురే రేపటి పౌరులు అంటే చిన్నప్పుడు మొక్కై వంగనిది మ్రానై వంగున. ఎప్పుడైతే చిన్నపిల్లడు ఇట్లాంటి వాటికి అలవాటు పడితే మీ భావి భవిష్యత్తును నాశనం మీరే చేసుకునేవారు గారు అవుతారు. కాబట్టి తప్పకుండా పెద్దలు చెప్పిన మాటలు, ఎస్ఐ గారు చెప్పిన మాటలు, మీ టీచర్లు చెప్పిన మాటలు విని మంచి పౌరులుగా ఎదగాలని కోరుకుంటూ
డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ మంత్ జూన్ 20 నుంచి 26 వరకు వన్ వీక్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు last day Gundaram junior college and Kamanpur high school and Julapalli high school పిల్లలతోని కమాన్పూర్ ఎక్స్ రోడ్ నుంచి కమాన్పూర్ అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ తీయడం జరిగింది. దాదాపు 250 నుంచి 300 మందితో ర్యాలీ చేయడం జరిగింది. దీంట్లో జూనియర్ కాలేజీ పిల్లలు, lecturers and Kamanpur high school పిల్లలు, లెక్చరర్సు, తర్వాత జూలపల్లి స్కూల్ పిల్లలు అండ్ టీచర్స్ అందరూ పాల్గొని, తర్వాత అదేవిధంగా లోకల్ మా కమాన్పూర్ మండల లోకల్ పబ్లిక్ కూడా జాయిన్ అయ్యి దీన్ని సక్సెస్ఫుల్గా విజయవంతంగా చేసిర్రు. దీంట్లో మెయిన్ ఏంటంటే, మా ఉద్దేశం ఏంటంటే ఎవరు కూడా మారక ద్రవ్యాలకు అలవాటు పడకూడదు. మారక ద్రవ్యాలంటే గాంజా కానీ, హెరాయిన్ కానీ ఇలాంటి వాటికి ఎవరు అలవాటు పడకూడదు. అలవాటు పడితే ఎవరైనా తాగినట్టయితే మా దగ్గరికి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళను డిహైడ్రేషన్ సెంటర్ మేము కౌన్సిలింగ్ ఇస్తాం. కౌన్సిలింగ్లో మారు.